లోక పాపమును మోసుకొని పోవు గొర్రె పిల్ల అని చెప్పాడు. అయితే ఎవరికి చెప్పాడు?
ఆయన ముందుగా మనకు ముందుగా
ఆయన ఎవరితో చెప్పాడు? యేసు ప్రభు వారని ఆయనకి ఎట్లా తెలిసింది? ఈయన పాపభారం మోసుకొని పోవడానికి వచ్చిన గొర్రె పిల్ల అని ఆయనకి ఎట్లా అర్థమైంది? యోహానికి యేసు ప్రభు వారు చెప్పాడా, నేను ఈ లోకానికి వచ్చాను, ఈ పాపం అంతా నా మీద మోసుకొని వెళ్ళడానికి వచ్చాను, నా తండ్రి నన్ను పంపించాడు అని యోహానుతో చెప్పాడా? చెప్పాడా?
చెప్పలా.
చెప్పలా. అయితే ఎలా తెలిసింది? యేసు ప్రభు వారి గురించి ముందుగా ఏం చెప్తూ వచ్చాడు?
ఆయన ప్రకటిస్తే జనానికి సువార్త చెప్తారు
సాక్ష్యం చెప్తూ వచ్చాడు. ఇదిగో నీళ్ళలో బాప్తిసం ఇస్తూ ఉన్నాను, ఇదిగో నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇస్తాడు, ఆయన గొప్పవాడు, ఆయన చెప్పులు వారు ఇప్పటికైనా నేను యోగ్యుడను కాను అని చెప్పి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కాబట్టి అంతటందరూ మారు మనసు పొందండి, బాప్తిసం పొందుకోండి అని చెప్పి అందరికీ కూడా సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు.
తీసుకున్నాను, నాకన్నా ఇస్తాడు, నేను కాను అన్నాడు.
ఎక్కడ? అరణ్యంలో ప్రకటిస్తూ ఉన్న సమయాలలో కొంతమంది వ్యక్తులు వచ్చారు ఆయన దగ్గరికి. ఎవరు వచ్చారు? యూదులు కొందరిని పంపించారంట. ఎవరినంటే యాజకులను, లేవీయులను కొందరిని పంపించారు. ఈయన ప్రకటన చేస్తున్నాడు కదా, అందరూ మారు మనసు పొందమంటున్నాడు, అందరు రక్షణ పొందమంటున్నాడు, అయితే ఈయన ఎవరు? కాబట్టి మీరు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి సమాచారం కనుక్కొని రండి, ఆయన ఎవరో, ఆయన ఎవరో మనకు తెలియాలి. ఆయన ప్రవక్తన, ఏలియానా, లేక క్రీస్తు ఈయనైనా ఎవరో మనకు తెలియాలి అని చెప్పి యూదులు యాజకులను లేవీయులను పంపించారు. వారిని పంపించినప్పుడు వాళ్ళు అడిగారు యోహాను దగ్గరికి వెళ్ళి, క్రీస్తు ప్రవక్తవా లేకపోతే నువ్వు ఏలియావా, ఎవరు నీవు అని అడిగారు. ఆ యాజకులు ఆ లేవీలు వచ్చి, ఈయన అన్నాడు, మొహమాటం ఏమీ లేకుండా అబద్ధం మాట్లాడకుండా ఆయన చెప్పాడు, అయ్యా నేను క్రీస్తును కాదు, నేను ఏలియాను కాదు, నేను ప్రవక్తను కూడా కాదు, నేను వీళ్ళ ముగ్గురిని కాదు అన్నాడు. ఆనాడు యెషయా ప్రవక్త పలికాడు కదా, ఏమని? దేవుని మార్గమును సారాళం చేయవాడు ఒకడు అరణ్యములో కేకలు వేయిచున్నాడు అని ఒక వ్యక్తి ప్రకటన చేశాడు కదా, ప్రవక్త పలికాడు కదా, ఆయననే నేను, ఆ యోహానును నేను మాత్రమే, అయితే నేను నీళ్ళల్లో మాత్రమే బాప్తిసం ఇస్తా. ఈ మాటలన్నీ చెప్తూ ఉన్నాడు. నా వెనక వచ్చేవాడు గొప్పవాడు, ఆయన చెప్పులు వారైన తగులుటకు నేను యోగ్యుడను కాను అని చెప్పి ఆయన గురించి ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో, ఆయన గురించి మాట్లాడుతున్న సమయాలలో యేసు ప్రభు వారు కూడా వారి మధ్యలోకి వచ్చాడు. వారిలో యోహాను సువార్త 1:28లో యోహాను బాప్తిసం ఇచ్చుచున్న యొర్దాను నదికి అవతలనున్న బేతానియలో ఈ సంగతి జరిగెను.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనక ఒకడు వచ్చుచున్నాడు కనుక నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందుంటేవాడు అని నేను ఎవరిని గురించి చెప్పి తినో ఆయనే ఈయన. నేను ఆయనను ఎరగనైతిని గాని ఆయన ఇజ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తీసం ఇచ్చుచూ వచ్చి తినని చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏం చెప్తున్నాడు యోహాను?
లోక
అయ్యా, ఈయన లోక పాపమును మోసుకొని పోవు గొర్రె పిల్ల.
గొర్రె
అయితే నేను ఎవరి గురించి ముందు నుంచి నేను చెప్తూ ఉన్నానో ఆయనే ఈయన. అయితే ఈయన నేను ఎరగల, ఈయన ఎవరో నాకు తెలీదు. ఎవరు తెలియదంట? యేసు ప్రభు వారు. ఆయన గురించి పూర్తిగా యోహానుకి తెలీదు. ఆయన ఈ లోకానికి వచ్చిన విషయం యోహానుకి తెలీదు. నేను ఎరగనైతిని. అయితే నన్ను కేవలం ఇజ్రాయేలు ప్రజలకి ప్రత్యక్షమగుటకు, అంటే ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు ఉన్నాడు, ఇదిగో ఆ దేవుని మార్గం ఇది, ఆయన్ను మీరు తెలుసుకుంటే ఆయన రాజ్యంలో మీరు కూడా ప్రవేశింపబడతారు అని తెలియచేయడానికి మాత్రం ఈయన ఏం చేస్తున్నాడు? నీళ్ళలో బాప్తీసం ఇస్తూ ఉన్నాడు. నేను బాప్తీసం ఇచ్చుచు వచ్చి తిని. అయితే 32లో ఏమంటాడంటే, మరి యోహాను సాక్ష్యం ఇచ్చుచు ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగి వచ్చుట చూచి తిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. నేను ఆయనను ఎరగనైతిని గాని నీళ్లలో బాప్తీసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు, నేను ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చువాడునని నాతో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యోహాను ఏమంటున్నాడు? నేను మొదటిగా ఆయన్నైతే చూడలా, ఆయన ఎవరో కూడా నాకు తెలీదు. అయితే నేను ఎందుకు వచ్చి తిని లోకానికి? నీళ్ళలో బాప్తీసం ఇవ్వడానికి వచ్చి తిని. ఎవరు నన్ను పంపించింది? నన్ను ఎవరైతే పంపించారో, నన్ను పంపించాడు కదా, నువ్వు నీళ్ళలో బాప్తీసం ఇవ్వు. నీవు నీళ్ళలో బాప్తీసం ఇచ్చేటప్పుడు ఒక వ్యక్తి మీదికి ఆత్మ దిగి వచ్చి, ఆత్మ ఎలా వస్తుందంట? పావురము వలె పరిశుద్ధాత్మ ఎవరి మీదికి దిగి వస్తుందో, ఎవరి మీద అయితే ఆ పరిశుద్ధాత్మ నిలబడుతుందో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చువాడు అని నువ్వు తెలుసుకో అన్నాడు. ఏం చెప్పాడంటే, యోహానుకు ముందు యేసు ప్రభు వారు తెలియదు, కానీ యోహాను ఈ లోకానికి రాకముందే యోహాను లోకానికి రాకముందే మొదటిగానే దేవుడు ఏం చెప్పాడంటే, ఇదిగో లోకానికి నువ్వు వెళ్తున్నావు. ఎందుకు వెళ్తున్నావు అంటే నీళ్ళలో బాప్తిసం ఇవ్వడానికి వెళ్తూ ఉన్నావు. అయితే నీ వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడు. ఆయన గురించి నువ్వు తెలుసుకోవాలంటే, లేక ఈ లోక పాపమును మోసుకొని పోవాడు గొర్రె పిల్లగా మీ మధ్యకు ఒకని నా కుమారుడిగా పంపిస్తా. నా కుమారుడు అని నువ్వు తెలుసుకోవాలంటే నీకు ఒక ఆనవాలు ఇస్తున్నా. ఏమిస్తున్నా?
ఆనవాళ్ళు.
నీకు ఒక ఆనవాలు ఇస్తున్నా. నీకు ఆ ఆనవాలు ఏంటో తెలుసా? ఎప్పుడైతే నువ్వు బాప్తిసం ఇస్తావో, అందరికి బాప్తిసం ఇస్తూ ఉంటాడు, అందరు బాప్తిసం తీసుకొని వెళ్తూ ఉంటారు. అయితే అందరు బాప్తిసం తీసుకొని వెళ్తుంటే యేసు ప్రభు వారు కూడా బాప్తిసం తీసుకొని వెళ్తున్నాడు కదా. అయితే అందరితో పాటు ఈయన కూడా బాప్తిసం తీసుకొని వెళ్ళాడు అనుకో, ఈయన యేసు ప్రభు వారని యోహానికి ఎట్లా తెలుస్తుంది? తెలియదు. కాబట్టే మొదటిగానే దేవుడు యోహానుతో ఏం చెప్పాడు? అయ్యా, నువ్వు బాప్తిసం ఇస్తున్నప్పుడు ఎవరి మీదకైతే పావురం వలె ఆత్మ వారి మీదకి దిగి వస్తుందో, వారి మీద ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నింపబడి ఉంటాడో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసము ఇచ్చువాడు అని నువ్వు తెలుసుకో అన్నాడు.
ఇచ్చేవాడు.
అలాగే బాప్తిసం ఇస్తూ ఉన్నాడు అనేకులకి. ఆ అనేకుల మధ్యలోకి కూడా యేసు ప్రభు వారు వచ్చాడు. కానీ వచ్చినప్పుడు ఆయన అన్నాడు, అయ్యా నీ కాడ నేను బాప్తిసం పొందుకోవాలి కానీ నువ్వు నా కాడ బాప్తిసం పొందుకోవడం ఏంటి అన్నాడు.
పొందుకోవడం ఏంటయ్యా?
అంటే ఒకవేళ ఆ మాట అన్నాడు అని అంటే, నాకంటే గొప్ప గొప్ప కార్యాలు నువ్వు జరిగిస్తున్నావు కదా, నాకంటే గొప్ప ఆశ్చర్య కార్యాలు నువ్వు జరిగిస్తున్నావు కదా, కాబట్టి నేను నీ దగ్గరకు వచ్చి బాప్తిసం పొందుకోవాలి కానీ నువ్వు నా దగ్గర బాప్తిసం పొందుకోవడం ఏంటి అని అడిగాడేమో ఒకవేళ ఈ వాక్యాన్ని బట్టి. అడిగినప్పుడు యేసుప్రభు వారు ఏమన్నాడు? ఇప్పటికీ నువ్వు కానీ, ఇప్పటికి ఇది జరగాలని ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు అది కానీ అన్నాడు. అప్పుడు యోహాను ఏమీ ఆలోచన చేయకుండా యేసుప్రభు వారికి బాప్తిసం ఇచ్చాడు. ఎప్పుడైతే బాప్తిసం ఇచ్చాడో, బాప్తిసం ఇచ్చిన వెంటనే ఆకాశం చీల్చబడి ఒక పావురము దిగివచ్చి ఆయన మీద వ్రాలడం, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డం.
నింపేవాడు.
మాట, అయ్యా నాకు కూడా ఆ యేసు ప్రభువారు ఎవరో మొదటిగా తెలీదు, క్రీస్తు అని నాకు కూడా తెలీదు.
తెలియదు.
ఎప్పుడైతే నేను ఈ ఆనవాలు చూశానో అప్పుడు తెలుసుకున్నాను అన్నాడు. తెలుసుకున్నానని వారికి చెప్పాడు. ఆయన లోక పాపాన్ని మోసుకొని పోవు గొర్రె పిల్ల అని చెప్పాడు.